హాయ్ అండి, ఈరోజు నేను రావిచర్ల ఊరు దగ్గర ఉన్నాను. రావిచర్ల ఊరు ఇటు సైడ్ నూజివీడికి ఇటు ఆగిరిపల్లికి మధ్యలో వస్తుంది. ఇక్కడ నుంచి ఆగిరిపల్లికి ఒక పది కిలోమీటర్లు వస్తుందండి. ఇక్కడ ఒక నాలుగు కిలోమీటర్ నాలుగు ఎకరాల మామిడి తోట వచ్చింది. బాబాయ్ ఇది నాలుగు ఎకరాలేగా, ఎంత చెప్తున్నారు? నాలుగు ఎకరాల మామిడి తోట అండి ఇది. చూడండి ఇటు సైడ్ కూడా తా తార్ రోడ్డుకి ఇటు కూడా మామిడి తోట ఉంది. ఈ తార్ రోడ్డు ఇలా వెళ్ళి Agiripalli నూజివీడు మెయిన్ రోడ్డు ఉంటుంది, వంద అడుగుల రోడ్డు, పెద్ద తార్ రోడ్డు. ఈ రోడ్డు వెళ్ళి దానికి కనెక్టివిటీ అయ్యిద్ది. ఇదిగోండి తోట ఇక్కడనే స్టార్ట్. ఇటు పామాయిల్ పామాయిల్ సరిహద్దు ఇది. ఈ ఫెన్సింగ్ దగ్గర నుంచి చదరపు మొక్క ఇక్కడ నుంచి మామిడి తోట స్టార్ట్ అయ్యిద్ది. తార్ రోడ్డు ఫేసింగ్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యిద్ది. రోడ్డు ఫేసింగ్ స్టార్ట్ అయ్యి అక్కడ జాన్ తోట వరకు అండి. మొత్తం తోట బాగుందండి, కాయలు కూడా బాగా కాసాయి. మీకు పంట మెయింటెనెన్స్, తోట మెయింటెనెన్స్ ఎట్లా ఉంది కింద గడ్డి చూసి చెప్పేయచ్చు. వాటర్ నీటి తల్లి అని బాగానే పెట్టారు. తార్ రోడ్డు, బస్సు రూట్ ఇది. ఇది Agiripalli నూజివీడు మెయిన్ రోడ్డుకి వెళ్ళి కనెక్ట్ కనెక్ట్ అవుతుంది ఇది. ఇది సబ్ రోడ్డు ఇది. ఇది అరవై అడుగులు డొంకండి ఇది. సారీ, అరవై అడుగులు tar road face, tar road. ఇటు సైడ్ ఈ ఫెన్సింగ్, అటు సైడ్ ఆ ఫెన్సింగ్. సిక్స్టీ ఫీట్ రోడ్డు ఇది, తార్ రోడ్డు. ఇదిగోండి ఇక్కడ రెండు కోళ్ళ ఫారం షెడ్లు ఎన్ని, మూడు ఉన్నాయా?
రెండు బోర్లును మూడు పారాలు ఉన్నాయి.
ఆహా, కోళ్ళ ఫారాలు షెడ్లు మూడు ఉన్నాయండి కట్టేసిన. ఇదిగోండి మూడు షెడ్లు ఉన్నాయి. బోర్లు రెండు బోర్లు ఉన్నాయండి. తోట మాత్రం ఏ క్లాస్కి ఉంది. కాయలు చూడండి, బంగినపల్లి కాయలు. తోటలో కూడా వెళ్ళి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఫెన్సింగ్ అక్కడ వరకు, ఆ జాన్ తోట వరకు. ఇక్కడ నుంచి ఆ తాటి చెట్టు ఉంది చూడండి, ఆ తాటి చెట్టు నుంచి ఆ తాటి చెట్టు నుంచి ఇదిగోండి ఈ నిగరగన్నేరు చెట్టు ఇక్కడ వరకు హద్దు. నాలుగు ఎకరాలు మామిడి తోట, మూడు కోళ్ళ ఫారాలు ఉన్నాయి లోపల షెడ్లు, రెండు బోర్లు ఉన్నాయి, నీటి బోర్లు రెండు బోర్లు ఉన్నాయి.
వస్తారు వాళ్ళు, వాళ్ళు కానీ మరి ఎప్పుడు వస్తారు?
ఎకరం డెబ్బై లక్షలు చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. ఎకరం డెబ్బై లక్షలు. కాయలు చూడండి, కాపు.
ఏం కానీ వాళ్ళు వస్తే ఏదో ఒకటి కానిచ్చేద్దాం, వచ్చేసిన దాన్ని కానిచ్చేద్దామని చూస్తున్నాను. అదైతే బాగుంది మొక్క.
ఇది తోట ఎన్ని సంవత్సరాల తోట ఇది?
ఇదా ఆ?
నాలుగా? బా నాలుగు సంవత్సరాలు భలే ఉన్నాయండి తోట మొత్తం, ఏ క్లాస్ ఉంది. తార్ రోడ్డు ఫేసింగ్ అండి. Agiripalli నూజివీడు రోడ్డు సబ్ రోడ్డు ఇది. అరవై అడుగులు తార్ రోడ్డు అండి. మెయిన్ రోడ్డు మెయిన్ రోడ్డు అది వేరు, అది వంద అడుగులు, ఇది అరవై అడుగులు తార్ రోడ్డు. నాలుగు ఎకరాల బిట్టు, రెండు బోర్లు ఉన్నాయి, మూడు కోళ్ల ఫారం షెడ్లు ఉన్నాయి. తార్ రోడ్డు వేసి ఎకరం డెబ్బై లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. రావిచర్ల ఊరు, Agiripalli నుంచి పది కిలోమీటర్లు, నూజివీడికి ఆగిరి.